చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడ, మహాపరిశుద్ధుడ, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో 34వ రోజు మన యొక్క వాక్యాంశంగా కనికరము, మెర్సీ అనే అంశాన్ని మనం తీసుకున్నాం. ఏమండి, ఇంగ్లీష్ బైబిల్లో ఈ మెర్సీ అనే పదం సుమారుగా 341 సార్లు రాయబడింది. అంతేకాదు, మనం ఆరాధిస్తున్నటువంటి, ప్రార్థిస్తున్నటువంటి మన ప్రభువుకున్న పేర్లలో ఒకటి కనికర పూర్ణుడు లేదా దయాదాక్షిణ్య పూర్ణుడు. ఆ వాక్యం మనం చూసినట్లయితే కీర్తన గ్రంథం 103వ కీర్తన 8వ వచనం అండి. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. The Lord is merciful and gracious, slow to anger and abounding in steadfast love. మనం ఆరాధిస్తున్నటువంటి మన ప్రభు దయా దాక్షిణ్య పూర్ణుడండి. He is merciful. Bible గ్రంథంలో ఒక ఉపమానాన్ని మనం చూసినట్లయితే the parable of the rich man and Lazarus, ధనవంతుడు మరియు లాజరు యొక్క ఉపమానాన్ని మనం చూసినట్లయితే అండి, ఈ ఉపమానంలో ఇద్దరిని గురించి రాయబడింది. మొదటి వ్యక్తి ఒక ధనవంతుడు. అతడు ఉదారంగు బట్టలను, ఆ యొక్క సన్నపు నార బట్టలను ధరించుకునేవాడని, తన జీవితకాలం అంతా కూడా బహు సుఖాన్ని, సౌఖ్యాన్ని కలిగి ఆ వ్యక్తి జీవించాడని అక్కడ రాయబడింది. రెండవ వ్యక్తి ఒక దారిద్రుడు. అతని పేరు లాజరు. ఇతనికి ఒంటి నిండా కురుపులతో ఆ ధనవంతుడి యొక్క వాకిలి దగ్గర పడుండేవాడండి. అతని బల్ల మీద నుంచి పడేటువంటి ఆ రొట్టె ముక్కలతోనైనా నా ఆకలి తీర్చుకుందును అని ఆ లాజరు అనుకునేవాడు. అలాంటి ఒక పేదరికంలో, అలాంటి ఒక దారిద్ర్యంలో ఆ వ్యక్తి జీవించేవాడు. ఒకనొక సమయం వచ్చినప్పుడు ఆ ధనవంతుడు చనిపోయాడు, ఈ లాజరు కూడా చనిపోయాడు. ఆ వాక్యం మనం చూసినట్లయితే లూకా సువార్త 16వ అధ్యాయంలో, లూకా సువార్త 16వ అధ్యాయము 22వ వచనం నుంచి, ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రాహాము రొమ్మునకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రాహామును అతని రొమ్మున ఆనుకున్న లాజరును చూచి, ఏమంటే ఎప్పుడైతే వీరు చనిపోయారో, చనిపోయినటువంటి ఈ ధనవంతుడు యాతన పడుచున్నాడు. అదేవిధంగా చనిపోయినటువంటి ఈ లాజరు అబ్రాహాము రొమ్మున అతడు నెమ్మది పొందుచున్నాడు.
ఈ ధనవంతుడు అంటున్నాడు, తండ్రివైన అబ్రాహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాను. ఏమండి, ఈ ధనవంతుడు ఆ అగ్ని జ్వాలలో, ఆ నరకంలో అతను వేదన పడుచున్నానని, ఒక నీటి చుక్క నా నాలుక మీద వేయడానికి లాజరును దయచేసి పంపించమని చెప్పి అబ్రాహాంని అతను ప్రాధేయపడుతున్నాడు. మరి ఆ సమయంలో అబ్రాహాము ఇలా అంటున్నాడు, అందుకు అబ్రాహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టమును అనుభవించినని జ్ఞాపకము చేసుకున్నాము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. అబ్రాహాము గారు స్పష్టంగా చెప్పారు, ఇదిగో నీవు జీవించిన కాలం అంతా కూడా సుఖ సౌఖ్యాన్ని అనుభవించావు, అందుకే ఇప్పుడు యాతన పడుచున్నావు. ఈ లాజరు తన జీవిత కాలం అంతా కూడా ఆ శ్రమలతో వేదనలతో బాధపడ్డాడు, ఇప్పుడైతే అతను నెమ్మది పొందుచున్నాడు అని చెప్పాడు. ఏమండి, ఈ ధనవంతుడు బ్రతికుండగా తన గుమ్మపు వాకిటి దగ్గర ఉన్నటువంటి ఈ లాజరు ముఖం ఎప్పుడూ చూడలేదండి. అతనికి ఎప్పుడూ సహాయం చేయలేదు. ఒక్కరోజు కూడా అతన్ని చూసి అతని మీద కనికరపడి, అయ్యో ఇతడు సరైనటువంటి ఆహారం లేక వైద్యం లేక ఇబ్బంది పడుతున్నాడు, నాకు ఇంత ధన సమృద్ధి ఉంది కదా, ఇందులో కొంత ఆ వ్యక్తికి ఇస్తే ఆ వ్యక్తి ఆరోగ్యం బాగుపడుతుంది, ఆ వ్యక్తి ఆకలి తీరుతుందేమో అని ఏ రోజు అనుకోలేదండి. తన పనులతో తను బిజీగా ఉన్నాడు, ఆ సుఖాలతో ఆ సౌఖ్యాలతో తన లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాడు. కానీ ఆ లాజరు మాత్రం ఆ యొక్క దారిద్ర్యంలో చివరి వరకు ఎంతో వేదనతో తన జీవితాన్ని జీవిస్తూ వచ్చాడు. మరి వీరు చనిపోయిన తర్వాత ఈ ధనవంతుడు యాతన పడుచున్నాడు, ఈ లాజరు అబ్రాహాం రొమ్మున నెమ్మది పొందుతున్నాడని చెప్పి ఇక్కడ వాక్యం స్పష్టంగా మనం చూస్తున్నాం. ఈరోజు మనం ఎలా జీవిస్తున్నామండి? మనం కనికరం కలిగి, మెర్సీ కలిగి మనం జీవించగలుగుతున్నామా? ఒక వ్యక్తి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఆ వ్యక్తిని చూసి మనం కనికరపడగలుగుతున్నామా? ఆ వ్యక్తికి కనీసం మన పరిధిలోనైనా మనం సహాయం చేయగలుగుతున్నామా? ఎందుకంటే ఈ రోజుల్లో చాలా మంది ప్రభువుని నమ్ముకుంటున్నారు, కానీ అందులో కొందరు మేము విశ్వాసులమని, పరలోక రాజ్యానికి మేమే వారసులమని చెప్పుకుంటున్నారు. కానీ అవతలి వ్యక్తి కష్టంలో ఉన్నప్పుడు ఆ వ్యక్తికి సహాయం చేయాలన్న మనస్సు కానీ, అవతలి వ్యక్తి యొక్క దీనస్థితిని చూసి కనికరపడేటువంటి హృదయం కానీ వారికి లేదు. అలాంటి వారు పరలోక రాజ్యానికి ఎలా వారసులు అవుతారండి? ఈరోజు మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. కనికరమునకు, ఆ యొక్క మెర్సీకి దేవుడు ఎంతో ప్రాధాన్యతను, ప్రాముఖ్యతనిచ్చాడండి. ఆయన కనికరం వల్లనే ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. మనం బైబిల్ గ్రంథంలో ఒక మాట చూసినట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 7వ వచనంలో, Matthew chapter 5 verse 7 అండి.
కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. Blessed are the merciful, for they shall receive mercy. ఎవరైతే వారి జీవితంలో కనికరాన్ని చూపిస్తారో, కనికరము కలిగి జీవిస్తారో వారు కనికరమును పొందుకుంటారు అని దేవుడు ఆయన వాక్యం ద్వారా స్పష్టంగా చెప్తున్నారండి. ఏమంటే మనం ఏ కొలతతో మనం కొలుస్తామో అదే కొలతతో మనకి ఇవ్వబడుతుంది అని కూడా దేవుడు వాక్యంలో చెప్పాడు. ఈరోజు మనం ఎలాంటి హృదయం కలిగి ఉన్నాం? అవతల వ్యక్తి పట్ల మనం కనికరం చూపించలేకపోతే మన పట్ల దేవుడు కనికరం చూపించలేడండి. ఏమండి, మనం చనిపోయిన తర్వాత ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క న్యాయపీఠం ఎదుట ఆయన తీర్పు కొరకు వెళ్ళినప్పుడు కూడా మనము కనికరము గలవారమో కాదో అన్నదాన్ని బట్టే మన మీద తీర్పు వస్తుందండి. ఈ మాటను కూడా దేవుడు వాక్యంలో రాయించాడు. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో చదువుకున్నట్లయితే, జేమ్స్ చాప్టర్ 2 verse 13, కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడును. చూసారండి, ఆ తీర్పులోనికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క న్యాయపీఠం ఎదుట మనము కనికరము లేని వారమై ఉన్నట్లయితే కనికరము లేని తీర్పునే మనం పొందుకోవాల్సి వస్తుంది. కాబట్టి మన జీవితంలో దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నట్లుగా కనికరము కలిగి మనం జీవించాలి. అవతల వ్యక్తి కష్టాన్ని చూసి మన హృదయంలో నుండి ఆ యొక్క మెర్సీ, ఆ గ్రేస్ కలిగి అవతల వ్యక్తికి మనం సహాయం చేయగలగాలి. అవతల వ్యక్తి యొక్క మేలు కొరకు మనం ప్రార్థన చేయగలగాలి. అలాంటి ఒక మంచి వ్యక్తిగా జీవించాలని మన ప్రభు ఆశపడుతున్నాడండి. అలాంటి ఒక మాదిరినే యేసుక్రీస్తు ప్రభు మనకిస్తున్నారు. కాబట్టి మన జీవితంలో మనం కనికరం కలిగి, ఆ మెర్సీ కలిగి మనం జీవిద్దాం. దేవుని కొరకు జీవిద్దాం. ఆయన కొరకు నమ్మకమైన సాక్షులంగా ఆఖరి క్షణం వరకు మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.